ఈ నవంబర్లో అమెరికా అధ్యక్ష ఎన్నికలు జరగబోతున్నాయి ఈ ఎన్నికలకి మన తెలుగు రాష్ట్రాలకి తాజాగా ఒక లింక్ ఏర్పడింది ఏంటా లింకు రిపబ్లికన్ ప్రెసిడెన్షియల్ క్యాండిడేట్ డొనాల్డ్ ట్రంప్ తన వైస్ ప్రెసిడెన్షియల్ నామినీని ప్రకటించాడు అంటే వైస్ ప్రెసిడెంట్ అభ్యర్థిని ప్రకటించాడు ఆయన పేరు జాన్ డేవిడ్ వ్యాన్స్ జేడి వ్యాన్స్ అని అంటుంటారు అందరూ వ్యాన్స్ భార్య భారతీయ మూలాలు తెలుగు మూలాలు ఉన్న ఉషా చిలుకూరి వ్యాన్స్ యువకుడు ఆయన వయసు ముప్పై తొమ్మిది ఉషా చిలుకూరి వయసు ముప్పై ఎనిమిది వ్యాన్స్ గతంలో వెంచర్ క్యాపిటలిస్ట్గా పనిచేశాడు అక్కడ క్యాలిఫోర్నియాలో ఉండేవాడు గతంలో రెండు వేల పదహారులో ఆయన రాసిన పుస్తకం హిల్ బిల్లీ ఎలిజీ చాలా పాపులర్ అయింది ఈ పుస్తకం ఒక రకంగా ఆయన ఆత్మకథ మెమోవార్స్ అంటారు ఇంగ్లీష్లో అంటే ఆయన జ్ఞాపకాలు వ్యాన్స్కి వర్కింగ్ క్లాస్ నేపథ్యం ఉంది అంటే చాలా కింది స్థాయి నుంచి వచ్చిన వ్యక్తి సో తన చిన్ననాటి అనుభవాలు తన కష్టాలు తనకు తెలిసినటువంటి తన చుట్టూ ప్రపంచం వీటి గురించి ఈ జ్ఞాపకాల్లో రాశాడు ఈ పుస్తకంలో ఈ పుస్తకాన్ని తర్వాత సినిమా కూడా తీశారు ఆ సినిమాలో వ్యాన్స్ భార్య ఉషా చెల్కూరి పాత్రని ఫ్రీడా పింటో అనేటువంటి భారతీయ నటి పోషించింది వ్యాన్స్ తర్వాత చాలా లేటుగా రాజకీయాలకు ప్రవేశించాడు తొలిసారిగా ఇరవై ఇరవై రెండులో వహాయో రాష్ట్రం నుంచి సెనేటర్గా ఎన్నికయ్యాడు సెనెట్ అంటే మన రాజ్యసభ లాంటిది సెనేటర్ అంటే మనకి రాజ్యసభ సభ్యుడు లాంటి పదవి అమెరికన్ రాజకీయాల్లో జేడీ వ్యాన్స్ నిజానికి జూనియర్ అటువంటి జేడి వ్యాన్స్ని ట్రంప్ తన వైస్ ప్రెసిడెంట్ అభ్యర్థిగా చేయడం ఒక రకంగా విశేషమే వ్యాన్స్ ఉషా పరిచయం ఏల్ యూనివర్సిటీలో జరిగింది వాళ్ళిద్దరూ కలిసి చదువుకున్నారు అక్కడ లా డిగ్రీ చేశారు అక్కడ ఏర్పడ్డ పరిచయం పరిణయానికి దారితీసింది రెండు వేల పద్నాలుగులో వీళ్ళు పెళ్లి చేసుకున్నారు ఈ దంపతులకు ఇప్పుడు ముగ్గురు పిల్లలు వాళ్ళ పేర్లు ఇవాన్ వివేక్ మీరాబెల్ వ్యాన్స్ తొలుత ప్రొటెస్టెంట్గా ఉండేవాడు ఆ తర్వాత ఆయన క్యాథలిక్గా మారాడు ఉషా మాత్రం హిందూ మతాన్నే ఫాలో అవుతోంది ఉషా తల్లిదండ్రులు అమెరికాకి వలస వెళ్ళారు ఎన్నో దశాబ్దాల కిందట వాళ్ళిద్దరూ కూడా యూనివర్సిటీ ప్రొఫెసర్లు ఉషా అక్కడే పుట్టింది అక్కడే చదువుకుంది ఆవిడ ఏ యూనివర్సిటీలోనే కాకుండా ఆ తర్వాత బ్రిటన్లో కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో కూడా ఎంఫిల్ చేసింది లా డిగ్రీ అయిపోయిన తర్వాత ఉషా అమెరికా సుప్రీంకోర్టులో కూడా పనిచేసింది ప్రస్తుతం ఈ దంపతులు ఇద్దరు కూడా వహాయిలో ఉంటున్నారు ఉషా ఇప్పుడు వహాయలో ఒక లా ఫార్ములా పనిచేస్తోంది చాలా కాంప్లికేటెడ్ సివిల్ లిటిగేషన్ కేసులు చూస్తుందట ఆవిడ వ్యాన్స్ని వైస్ ప్రెసిడెన్షియల్ క్యాండిడేట్గా ప్రకటించిన వెంటనే ఉషా తన ఉద్యోగానికి రాజీనామా చేసింది ఎందుకంటే ఇక్కడ నుంచి ఆమె తన భర్త ఎన్నికల ప్రచారంలో పాల్గొనాల్సి ఉంటుంది డొనాల్డ్ ట్రంప్ తెల జాతి వాడైనందున వైస్ ప్రెసిడెంట్ అభ్యర్థిగా వేరే జాతుల వారిని ఎంపిక చేస్తారని చెప్పి అనుకున్నారు ఈసారి కానీ అట్లా జరగల ఎందుకంటే డొనాల్డ్ ట్రంప్ వ్యాన్స్ ఇద్దరు కూడా తెల జాతీయులే అయితే వ్యాన్స్ కనుక ఎన్నికైతే వైస్ ప్రెసిడెంట్గా ఒక వైస్ ప్రెసిడెంట్ భార్య వేరే జాతికి సంబంధించిన వారు అవడం ఇదే ప్రథమ అవుతుంది అమెరికా చరిత్రలో ప్రస్తుతం నల్ల జాతి మూలాలు భారతీయ మూలాలు ఉన్న కమలా హ్యారిస్ అమెరికా ఉపాధ్యక్షురాలుగా ఉన్నారు ఈ నేపథ్యంలో ఇతర జాతుల వారిని రిపబ్లికన్ పార్టీ వైపు ఆకర్షించడానికి వ్యాన్స్ భారీగా ఉషా చెలుకూరి తన వంతు ప్రయత్నం చేయాల్సి ఉంటుంది ముఖ్యంగా భారతీయ మూలాలు ఉన్న ఓటర్ని ఉషా చెలుకూరి ప్రభావితం చేయగలుగుతారు ప్రస్తుతం అమెరికాలో గాలి రిపబ్లికన్ పార్టీ వైపే ఉంది అంటే వ్యాన్స్ వైస్ ప్రెసిడెంట్గా ఎన్నికవడం కావడం దాదాపుగా ఖాయం అమెరికాలో వైస్ పర్సెంట్ భార్యకి లాంఛనంగా అధికార కార్యక్రమాల్లో ఒక పాత్ర ఉంటుంది ఆ రకంగా చూసినప్పుడు ఒక తెలుగు మూలాలున్న మహిళ అమెరికా వంటి అగ్రరాజ్యంలో ఒక కీలక పాత్ర పోషించగలగడాన్ని విశేషంగా చెప్పుకోవాలి